హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి final class number 6 plus 40+ size వాళ్ళకి డీప్ నెక్ చూసాం కదా ముందు క్లాస్లో. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి I neck అండి. I neck అంటే 6 ఇంచులు, 7 ఇంచులు, 8 ఇంచులు, ఇంకా 9 వస్తే మళ్ళీ డీప్ నెక్ అయిపోతుంది. సో ఓకేనా, ఇలాగా వీళ్ళకి మనకి షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఒక 8 ఇంచులు అనుకుందాం. 8 ఇంచులు అనేది మనకి నెక్ డీప్ అనుకుందాం. చంక డౌన్ ఎంత తీసుకోవాలి, 6.25 తీసుకుని పెట్టుకోండి పక్కన, అంతే. మనకి చంక రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా 1.5 ఉండాలండి. 1.5 లేదు కొంచెం తక్కువైందంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. 1.5 కన్నా కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, 1.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ ఉన్నా కూడా పర్లేదు, లేదంటే మళ్ళీ చంక దగ్గర పట్టేస్తుంది, నెక్ అనేది పైకి వెళ్తుంది కదా అందుకుని. సో చూసారు కదా, ఇక్కడ ఒక గీత ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి. సో ఇప్పుడు రౌండ్ అయితే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ వచ్చేసి 2.5 తీసేసుకోండి, ఇంకెక్కువ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. 2.5 తీసేసుకోండి. ఇక్కడ షోల్డర్ అనేది కొంచెం పెంచుకోండి. అంటే మనకి పాతకు 6 వచ్చింది అనుకోండి, 6 ఇంచులు వచ్చేటట్టు చూసుకోండి ఫుల్ షోల్డర్. అదే 6 వచ్చింది అనుకోండి, 6 మీద ఒక 2 గీతలు అన్నట్టు, అంటే ఖర్చుకి ఎంత కావాలో అంత అలా తీసుకుంటే సరిపోతుంది. నెక్ ఏం పెంచాల్సిన అవసరం లేదు. ఇక్కడ మాత్రం కొంచెం పెంచుకోండి, 3.25 వరకు పెంచుకుంటే కొంచెం రౌండ్ ఇలా వస్తుంది కదా, కొంచెం బాగుంటుంది చూడడానికైనా సరే, అలాగా పట్టేసినట్టు టైట్ గా లేకుండా ఉంటుంది. సో అర్థమైంది కదా, మనకి నెక్ డీప్ లేనప్పుడు ఇక్కడ 2.5 అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ 1.5 కన్నా తక్కువ ఉండకూడదు, ఒక గీత ఎక్కువ ఉన్నా పర్లేదు. ఫుల్ షోల్డర్ మొత్తానికి ఈ నెక్ ఎంత కావాలో అంత తీసేసుకుని మిగతాది షోల్డర్ కింద వదిలేసింది. ఫుల్ షోల్డర్ ఎంత కావాలి అనుకుంటే 6 ఇంచులు, 6 మీద ఒక 2-3 గీతలు అలా ఉంటుంది, అంతే. ఇంకా చెస్ట్ లూజ్ అంటారా, మెయిన్ వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి నెక్ కింద నుంచే కొలుచుకోవాలి. నెక్ ఎక్కడుంటే అక్కడికే వెళ్ళండి, ఎక్కడున్నా పర్లేదు. చంకకు పైకి ఉందనుకోండి నెక్ అనేది 6.5 ఇంచులు అనేది చంకకు పై ఉందనుకోండి, ఇక్కడ చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి కొలుచుకోండి చెస్ట్ ఎంత ఉందో అంత తెలిసిపోతుంది మనకి. ఇంకా ఎక్కువ ఏమి కష్టపడాల్సిన అవసరం లేదు. అర్థమైంది కదా, మనకి చెస్ట్ అనేది నెక్ కింద నుంచి కొలుచుకుంటే మనకి సరిపోతుంది. ఆర్మ్ లూజ్ కూడా మనకి చెస్ట్ కి మ్యాచ్ అయిపోవాలి. ఆర్మ్ డౌన్ అనేది కొంచెం పైకి కిందకి అలా అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఇక్కడ కూడా కరెక్ట్ గా వచ్చేస్తుంది. అయితే ఇంకా 50 సైజ్ బ్లౌజులు ఇప్పుడు ఎలాగైతే పెంచుకుంటూ వెళ్ళామో అలాగే పెంచుకుంటూ వెళ్ళిపోవడమే. 50 సైజ్ బ్లౌజులు అనేవి చాలా తక్కువ, 43, 48, 49 వరకే వస్తాయి, ఇంకా అంతకంటే ఎక్కువ రావండి. వచ్చినా కూడా ఇదే మెథడ్. ఇంకా డీప్ నెక్ బ్లౌజులు అయితే ఒక 1 ఇంచ్ యాడ్ చేసేయటము ఆర్మ్ లూజ్కి, పై నెక్ బ్లౌజులు అయితే నార్మల్ బ్లౌజ్కి ఎంత అయితే తీసుకుంటామో దానికన్నా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ దగ్గర పెంచడాలు అలా ఉంటాయన్నమాట.
సో ఇవండి క్లాసెస్, బ్యాక్ పార్ట్ క్లాసెస్. అదేవిధంగా వేరే ఛానల్లో హ్యాండ్స్ క్లాసెస్ కూడా పెట్టాను, ఇంకొక ఛానల్లో ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కూడా పెడతాను. సో ఇవన్నీ కూడా మీరు నేర్చుకుని కొద్దిగా బేసిక్ నాలెడ్జ్ వచ్చిందంటే నేను కస్టమర్ బ్లౌజులు కట్ చేసినప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. మళ్ళీ మీకు ఇంకో డౌట్ రావచ్చు, అక్క మరి మీరు ఇంతే చెప్పారు, మీరు కటింగ్ చేసినప్పుడు అంత పెడుతున్నారు ఏంటనేది. మన కస్టమర్ల బ్లౌజులు కుట్టేటప్పుడు కస్టమర్ చాయిస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. షోల్డర్ అనేది వాళ్ళకి నచ్చినట్టు పెట్టాలి, ఫిట్టింగ్ మాత్రమే మన చేతిలో ఉంటుంది. ఆర్మ్ డౌన్, ముడతలు రాకుండా బ్లౌజ్ కటింగ్, నెక్ భుజాలు జారకుండా, ఫ్రంట్ పార్ట్ నిలబడేలాగా అవన్నీ కూడా మన ఫిట్టింగ్ మాట. షోల్డరు, అదేవిధంగా neck deep, front part high, అది front part dots height, width, షేప్లు అవన్నీ కూడా customer choice. Hand height, loose అవన్నీ కూడా కొన్ని కస్టమర్ చాయిస్ అన్నమాట, దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక బేసిక్ క్లాస్ నాలెడ్జ్ అనేది వస్తుందని చెప్పేసి మీకు ఈ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేశాను అనమాట, సంక్రాంతి స్పెషల్ లాగా క్లాసెస్ అనేవి. సో ఇప్పుడైతే నేను క్లాసెస్ అయితే 6 క్లాసెస్ అయిపోయినాయి. సో ఒకసారి అయితే మీరు క్రాస్ చెక్ చేసుకుని చూసుకోండి అసలు మీకు ఎంతవరకు అర్థమైంది ఏంటనేది. Thank you for watching.